అందరూ కూడా స్వామివారి పక్కన దీపం వెలిగించింది. అందరూ కూడా మీరే వెలిగించండి. కళ్ళు మూసుకొని దీపాన్ని ముట్టియండి. అందరూ కూడా స్వామి దగ్గర దీపాన్ని మీరే వెలిగించండి.
ఓం దేవరాయ నమః.
నైవేద్యం సమస్త పరివారాయ సర్వజనమంగళగ్రహాయ ఓం యజమానాయ శ్రీమతే నారాయణాయ నమః.
నారాయణాయ నమః. ప్రోక్షామి
నైవేద్యం సమర్పయామి. గోవిందా తిరుపతి గోవిందా భాగవతి ప్రియ గోవిందా నీలమేఘ శ్యామ గోవిందా అనండి. అందరూ కూడా మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన జనార్దన పూజితం యత్పూజితం మయా దేవ సతీనామధేయస్య సహ కుటుంబానాం హరిజనగోత్రే భవస్య సత్యనారాయణ నామధేయస్య లక్ష్మీనామ్నే చక్రధరనామధేయస్య అయ్యా శ్వేతానామ్నే మహాలక్ష్మీనామధేయస్య తన్వీనామ్నే సహ కుటుంబానాం సన్నగిరి గోత్రోద్భవస్య.
రైట్, చాలు, ఇంకా ఎక్కువ తీయకండి. స్వామి రండి ఇక.
చాలా చాలా చాలా.
ఇంజనీర్లు నెల్లుట్ల రవీంద్రరావు గారు, వారి కుటుంబ సభ్యులు గత కరోనా కంటే ముందు స్థాపించిన నెల్లుట్ల ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు వాళ్ళు వారి ద్వారా చేసుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో ప్రత్యక్షంగా పరోక్షంగా నేను కూడా అప్పుడున్న కరోనా పీరియడ్లో అప్పుడున్న ఇబ్బంది ఇబ్బందికర వాతావరణంలో వారు చేసిన సేవలు జనగాం జిల్లాలో అప్పుడున్న పరిస్థితుల్లో అది వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, వారు చేసే సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో విధాలుగా ఎంతో ప్రోత్సాహకరంగా అందరికీ మోటివేటెడ్గా ఉంటున్నాయి. వారికి అది ఒక వారికి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు చెప్తూ, రాబోయే రోజుల్లో కూడా వారికి వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యం ఇస్తూ భగవంతుని ఆశీర్వాదం వారిపైన నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఓకే, శ్రీ పొట్లపల్లి శ్రీధర్ రావు గారు మా గ్రామ వాస్తవ్యుడు. చిన్నప్పటి నుంచి వారికి వారి కుటుంబానికి మా కుటుంబానికి ఎంతో అన్యోన్యమైనటువంటి సంబంధం. వారి నాన్నగారితో నాకు చక్రధరరావు గారితో ఒక పెద్ద గురువుగా నేను భావించేవాడిని. అంటే చిన్న వయసు నుంచి నేను శ్రీధర్ను చూస్తున్నాను. ఆయన ఆత్మీయత, ఆయన ఎన్ని మెట్లెక్కినా ఎంత ఎత్తుకెదిగినా తన స్థానాన్ని అంటే కింది తన మూలాలను మర్చిపోనటువంటి మరి మహానుభావుడు అనకూడదు, ఎందుకంటే నాకు శిష్యుడు కాబట్టి, మంచివాడు. ఈనాడు ఈ పెద్ద దేవాలయానికి అధిపతిగా రెండు టర్ములు, అది రెండు టర్ములు కావడం ఎవరి నుంచి కాదు, అసాధ్యం. ఎందుకంటే బాగా పోటీ ఉంటుంది రాజకీయంగా. మరి ఈ పోటీలో టిఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి అయినా కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి అయినా రెండు సార్లు ఏకగ్రీవంగా ఎన్నికైన మా శ్రీధర్కు మరి మీ కరతాళ ధ్వనుల మధ్యన చప్పట్లు కొడుతూ మా చిన్న చిరు సత్కారం ఇది మా కుటుంబ పక్షాన వారికి చేస్తున్నాం. నిలబడండి శ్రీధర్, నిలబడండి.
జై శ్రీమన్నారాయణ. నా పేరు పుట్లపల్లి శ్రీధర్రావు, కొల్లగుట్ట మా నేటివ్ ప్లేస్ గ్రామం. సిర్పూర్ దేవస్థాన చైర్మన్గా టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ త్రీ వరకు నేను చైర్మన్గా, దేవస్థాన చైర్మన్గా ఉండడం జరిగింది. మళ్ళీ ఈసారి కూడా కడియం శ్రీహరి గారు, పెద్దలు గౌరవనీయులు కడియం శ్రీహరి గారు మళ్ళీ నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా రా దానికంటే ముందు కూడా ఇది ఈ టర్మ్ కంటే ముందు కూడా సేవా కార్యక్రమంలో చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. దేవస్థానంలో చేయడం జరిగింది. అప్పుడు దాంట్లో ఒక యాభై లక్షల రూపాయలతోటి నా సొంత నిధులతోటి కూడా కొన్ని యాక్టివిటీస్ చేయడం జరిగింది. అది భక్తుల సౌకర్యార్థం ఈశాన్య భాగంలో బండ తొలగింపు కార్యక్రమం అది ఒక గత నలభై సంవత్సరాల నుంచి భక్తులు చేయాలనేది ఒక ప్రగాఢ ఈ సంకల్పం ఉంది, దాన్ని చేసుకోవడం జరిగింది. మెట్ల నిర్మాణము, దేవస్థాన కలర్స్, కింద కాలక్షేప మండపం మా నాన్నగారి పేరు మీద పది లక్షల రూపాయలతో కాలక్షేప మండపం దాన్ని కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ గత ప్రభుత్వాన్ని అప్పుడున్న ఎమ్మెల్యే గారి ద్వారా ఉండడం జరిగింది. దానికి సీఎం గారు, గత సీఎం గారు పది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ ఆ నోటిఫికేషన్ రావడం వల్ల దానికి ఆ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకో చేయలేకపోయినాం. ఇప్పుడు కడియం శ్రీహరి గారు తప్పకుండా దేవస్థానం అభివృద్ధి చేసుకోవాలనే దృఢ సంకల్పంతో వారు ఉన్నారు. దానికి నాకు కూడా నాకు మళ్ళీ ఒకసారి చైర్మన్గా అవకాశం వారు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో తప్పకుండా దేవస్థాన అభివృద్ధికి ఇప్పుడు రాబోయే రోజుల్లో ఒక మీరు ఇప్పుడే చూసి చూసి ఉంటారు, భక్తులకు ఆ కళ్యాణం సమయంలో అది సరిపోవట్లేదు ప్లేస్. తప్పకుండా స్వామివారి కళ్యాణానికి కళ్యాణ మండపము, అన్నదాన సత్రం ఒకటి, ప్రాకార మండపము, ఇంకా పోతే మీకు రిటైనింగ్ వాల్, ఇలా అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మన పెద్దలు గౌరవనీయులు పూజనీయులు కడియం శ్రీహరి గారి వారి ఇవన్నీ నోటీసులో ఉన్నాయి. తప్పకుండా రాబోయే రోజుల్లో దేవస్థాన అభివృద్ధికి భక్తుల సౌకర్యార్థానికి కాటేసు కానీ, ఈవో గారికి ఆఫీసు కూడా, ఇలాంటివన్నీ మాకు చైర్మన్ గారికి చైర్మన్ ఆఫీసు ఇట్లా అన్నీ చేసుకోవడం రాబోయే రోజుల్లో చేయాలని ప్రగాఢ సంకల్పంతో ఉన్నాం. డోనర్స్ కూడా తప్పకుండా డోనర్స్ ద్వారా కూడా కొన్ని కార్యక్రమాలు చేసుకునేందుకు సంకల్పం ఉంటుంది కాబట్టి డోనర్స్ కూడా తప్పకుండా అందరూ దీంట్లో వారి వారికి తోచిన విధంగా దేవస్థాన ఈవో గారిని కన్సల్ట్ చేస్తూ వారు కూడా దానికి సహకారం, దేవస్థాన అభివృద్ధికి సహకారం అందించగలరని తెలియజేస్తున్నాం. Thank you.
Sir, ఈ దేవాలయ ప్రత్యేకత ఏంటి సార్?
గుగులు వెంకటేశ్వర స్వామి అందులో పేరులోనే ఉంది గుగులు అని. మీకు అంటే భయము, ప్రతి భక్తుడికి భయము అనేది లేకుండా ఈ స్వామివారిని దర్శించుకుంటే ఇక్కడికి వస్తే మీకు భయం అనేది లేకుండా ఉంటుందని ఒక మా ప్రగాఢ ఒక నమ్మకము. ఒకసారి భక్తులు ఎవరికైనా ఇక్కడ నమ్మకంతో వచ్చి అదే నమ్మకం మీద నిష్ఠతోటి ఉంటే తప్పకుండా స్వామివారు ఆ అనుగ్రహం ఉంటుంది. తప్పకుండా స్వామివారు వారిని కరుణించి వారి కోరికలు తీర్చడము, ఆ మనోధైర్యం ఇవ్వడం అనేది ఇక్కడ దేవస్థానం ప్రత్యేకత.
ఇక్కడ ఆ, వచ్చేటువంటి భక్తులకి ఎలాంటి వసతులు మీరు కల్పిస్తున్నారు?
ప్రజెంట్ ఇప్పుడు కాటయేసు నిర్మాణం చాలా అవసరం ఉంది. ఇక్కడ కాటయేసు దానికి ఎమ్మెల్యే గారి నోటీసులో ఉంది. వారు కూడా రీసెంట్లీ కూడా మాట్లాడు మొన్న మా ప్రమాణ స్వీకారం కూడా చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో తప్పకుండా కాటయేసు నిర్మించుకొని భక్తుల సౌకర్యార్థం చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం.
బస్ సౌకర్యం ఇట్లా ఇట్లా
బస్సులు హన్మకొండ నుంచి రెగ్యులర్గా బస్సెస్ వస్తుంటాయి. రోజు మార్నింగ్ ఉంటుంది, మధ్యాహ్నం ఉంటుంది, ఈవినింగ్ కూడా వస్తుంటాయి భక్తుల సౌకర్యార్థం. అంటే దేవస్థానానికి సపరేట్ బస్సెస్ అని ఏం లేవు, కానీ రెగ్యులర్గా చిలుపూరు గుట్ట చిలుపూరు ఊళ్ళోకి వచ్చే బస్సెస్ రెగ్యులర్ బస్సెస్ ఉంటాయి.
అంటే రాబోయే రోజు చిలుకూరు దేవస్థానము, ఐనవోలు టెంపుల్, ఇట్లా భద్రకాళి టెంపుల్, ఇట్లా ఒక ఒక టూరిస్ట్ హబ్ లాగా ఒక బస్సు ఉంది, దీన్ని క్రియేట్ ఒకటి చేద్దాము, ఒకటి చేసి ఒక సండే కానీ సాటర్డే కానీ భక్తులను తీసుకొచ్చి కళ్యాణంలో వాళ్ళని పార్టిసిపేట్ చేయించి తర్వాత రెగ్యులర్ కంటిన్యూషన్ మిగతా టెంపుల్లో కూడా తీసుకుపోయే విధంగా అనుకుంటున్నాం రాబోయే రోజుల్లో.
ఇప్పుడు భక్తులకు మీరు ఇచ్చేటువంటి సూచనలు ఏమైనా ఉన్నాయా?
భక్తులు ప్రగాఢ అంటే చిలుకూరు దేవస్థానము అది ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లా కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్రత్యేకత ఉన్న దేవస్థానం ఇది. భక్తులు చాలామంది ఇక్కడికి అంటే శ్రీ ఛత్తీస్గఢ్ నుంచి, శ్రీకాకుళం నుంచి రావడం కూడా జరుగుతుంది. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు కూడా పోయినసారి కూడా బ్రహ్మోత్సవాలు అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ ఉండే కాబట్టి అంత ఇన్వాల్వ్మెంట్ చేయలేకపోయినాం. దానికంటే ముందు బ్రహ్మోత్సవాలు కూడా ఒక పదివేల మంది భక్తులతోటి చేసుకోవడం జరుగుతుంది. భక్తులు కూడా అన్ని సౌకర్యాలు రాబోయే రోజుల్లో వాళ్ళకు తప్పకుండా అన్ని సౌకర్యాలు మా మేమున్న టర్మ్లో చేయాలనే సంకల్పం, దృఢ సంకల్పంతో ఉన్నాం.
ఇప్పుడు ప్రస్తుత వసతులు ఎట్లా ఉన్నాయి?
ఇప్పుడు కాటేజెస్ ఉన్నాయండి. ఇక్కడ కాటేజెస్ తక్కువ ఉన్నాయి, లిమిటెడ్ కాటేజెస్ ఉన్నాయి. దాన్నే వాడు వాళ్ళు వాడుకోవడం జరుగుతుంది. ఎవ్రీ సాటర్డే కళ్యాణం ఉంటుంది. భక్తులు లెవెన్ థర్టీకి కళ్యాణం స్టార్ట్ అవుతుంది, వన్ థర్టీ వరకు అయిపోతుంది. తర్వాత అక్కడే మేము ఆ కింద హాల్లో అన్నదానం అన్నదాన ప్రసాద కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఎవ్రీ మంగళవారం, ఎవ్రీ ట్యూస్డే పదిన్నరకు అష్టదళ పాదపద్మారాధన పూజ ఉంటుంది. అది చాలా ప్రత్యేకమైన పూజా కార్యక్రమం. అది తిరుపతిలో జరుగుతుంది, తర్వాత ఇక్కడ మన దగ్గర కూడా జరుగుతుంది. అది ఒక వన్ ఇయర్ నుంచి చేసుకోవడం జరుగుతుంది. అది నూట ఎనిమిది బంగారు పుష్పాలతోటి ఆ కార్యక్రమం కూడా చేసుకోవడం జరుగుతుంది. అది పదిన్నర స్టార్ట్ అయ్యి ఎవ్రీ మంగళవారం పదిన్నర స్టార్ట్ అయ్యి లెవెన్.
ఈరోజు చిల్పూరు వార కళ్యాణంలో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పాల్గొనడం చాలా సంతోషదాయకంగా ఉంది. నెల్లుట్ల రవీందర్రావు అనబడే నేను అల్లగుట్ట గ్రామ వాస్తవ్యుణ్ణి. నాకు శిష్య సమానుడైనటువంటి శ్రీధర్రావు రెండుసార్లు ఈ టెంపుల్కు చైర్మన్ కావడం నాకైతే గర్వకారణం. మా గ్రామం నుండి గత రెండు వేల ఇరవై ఒకటిలో ఒకసారి, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మొన్ననే ఈ మధ్యనే మరి ప్రమాణ స్వీకారం చేసి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలను తనదైన శైలిలో ఎంతో దాతృత్వంతో, ఈనాడు నేను ఆయన తక్కువ చెప్పుకున్నాడు యాభై లక్షలని, కానీ నేను కోటి కోటి వరకు పెట్టాడు అనేది నా అంచనా. ఇది అనేక మందికి స్ఫూర్తిదాయకం. ఇవాళ గవర్నమెంట్ కానీ ఎండోమెంట్ కానీ ఇవ్వాల్సినటువంటి ఫండింగ్కు మరి ఒక ప్యారలాల్గా ఒక వ్యక్తి తాను తనంతట తాను కుటుంబం, వాళ్ళ నాన్నగారు చక్రధరరావు గారి పేరు మీద కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలను ఈ చిల్పూర్ దేవస్థానానికి చేస్తూ మరి వాళ్ళ ఎందరికో ఆదర్శప్రాయుడవుతున్నాడు శ్రీధర్రావు. ముఖ్యంగా ఇక్కడి దేవుని యొక్క ప్రాశస్త్యం ఏంటంటే ఇది ఒక పురాతనమైనటువంటి దేవాలయం.
మా చిన్నప్పుడు అంటే నాకు ఇప్పుడు డెబ్బై ఏళ్ళు, మా తాతలు తండ్రులు కూడా ఇక్కడ మరి దర్శించుకున్న పెద్ద అతి పురాతనమైనటువంటి దేవాలయం. చాలా మందికి ఇక్కడ ఈ ప్రాంతీయులకే కాదు, వారు చెప్పినట్టుగా వరంగల్ జిల్లా, తద్వారా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మరి ఎంతో ప్రాధాన్యత పొందినటువంటిది. వివిధ దూర ప్రాంతాల నుంచి కూడా ఈ దేవాలయానికి రావడం అనేది చాలా విశేషంగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఆంధ్రాలో తిరుపతి ఏ విధంగా మనం చెప్పుకుంటామో ఈ ప్రాంతంలో తెలంగాణలో దిగువ తిరుపతిగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రకమైనటువంటి ఆచరణ, పూజా విధానం, మరి ఆగమశాస్త్ర విధానాలు కూడా ఇక్కడ అమలు కావడం అనేటువంటి దాన్ని మనం బాగా మరి దాన్ని విశేషంగా చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ప్రధానంగా కొంగు బంగారం ఇక్కడి ప్రజలకు మా వెంకన్న కొంగు బంగారం, కోరిన కోరికలన్నీ కూడా ఆయన నెరవేర్చేటువంటి వాడు. మరి అందుకే భక్త జనకోటి అంతా కూడా తప్పనిసరిగా ఆయన దర్శనం కోరి మరి వాళ్ళ వాళ్ళ కోరికలను తీర్చమని చెప్పి ప్రాధేయపడుతుంటారు. అనేక మంది ఆ కోరికలు నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి మొక్కులు చెల్లించుకోవడం ఇక్కడ ఆనవాయితీ. మరి ఈ ఇక్కడ ఏమేమి రకమైనటువంటి కోరికలు నెరవేరుతాయన్న దానికి ఇప్పుడు మనకు ఆచార్యులు మనకు కళ్యాణంలోనే చెప్పారు. మళ్ళీ నేను చరిత్ర చరణంగా చెప్పాలి చెప్పడానికి లేదు, చైర్మన్ గారు కూడా చెప్పారు. మరి నేను దూర ప్రాంతంలో ఇప్పుడు ఊళ్ళో లేకున్నా కూడా, నేను జనగాంలో ఉన్నా కూడా నాకు ఈ ఈ గుడి మీద ఉన్నటువంటి మమకారం, మా శ్రీధర్రావు గారి మీద ఉన్నటువంటి అభిమానం నన్ను ఇందాక రప్పించింది. నేను ప్రతి నెలలో ఒకసారైనా ఈ దేవాలయానికి నేను రావాలనేటువంటిది ఇప్పుడు నేను సంకల్పించుకున్నా. ఎందుకంటే నేను ఈ ఇదే రోజు మొదటి కళ్యాణంలో పాల్గొన్నా. మరి తప్పనిసరిగా నా వంతు సహకారం ఇక్కడ అభివృద్ధిలో ఉంటుంది. నేను ఇంతకుముందు కూడా పార్టీ కార్యక్రమాల్లో కూడా మరి శ్రీధర్రావుకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి వాడిని కాబట్టి ఇప్పుడు నేను పార్టీ కార్యక్రమాలకు లేకున్నా వారికి దేవాలయ అభివృద్ధిలో నా వంతు చేయూత ఉంటుందని చెప్పి మనవి చేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొని అవకాశం ఇచ్చినటువంటి చైర్మన్ శ్రీధర్రావు గారికి, నాతోటి ఈ కార్యక్రమంలో ఈ విలేకరుల సమావేశంలో పాల్గొన్నటువంటి పెద్దలు పెండెం ఫౌండేషన్ అధ్యక్షులు శ్రీ సత్యనారాయణ గారు, అదేవిధంగా మా లింగమూర్తి గారు, మోహన్ గారు, ఈవో గారు, ఇక్కడ మీ మీడియా బృందం, మరి దీంట్లో పత్రికా సమావేశంలో పాల్గొన్న మా చెల్లెలు మాలతి, అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.